మిర్చి రైతు విషయంలో రెండు రకాల వాదనలు. ఒకటి, ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఇమీడియట్గా స్పందించేశారు, మిర్చి రైతులకు ఊరట వచ్చేసింది. అలాగే ప్రభుత్వం నిర్ణయించిన ధర మీద, అంటే క్వింటాకు పదకొండు వేల ఆరు వందలు ఎంతో వీళ్ళు నిర్ణయించారు, ఆ ధర మీద పరిశీలిస్తున్నారు అనేది వాళ్ళు చెప్పేసిన మాట. కానీ ఇక్కడ రెండో వెర్షన్ ఏంటి, అసలు మిర్చికి మేము మద్దతు ఇవ్వలేము, వాళ్ళన్నదే డెబ్బై ఐదు శాతం కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు అనేది టీడీపీ వెర్షన్. కానీ ఇక్కడ వైసీపీ చెబుతున్నది ఏంటి, పాత మద్దతు ధరతో ఇరవై ఐదు శాతానికి మించి మేము కొనలేము, అలాగే డెబ్బై ఐదు శాతం మేర కొనుగోలు తమ చేతుల్లో లేదు. మొత్తంగా వీళ్ళు చెప్తున్నది ఏంటంటే మహా అయితే డెబ్బై ఐదు పర్స డెబ్బై ఐదు శాతం సేకరణకు ఒప్పుకున్నట్లు చెప్పిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు అనేది. కాకపోతే వాళ్ళు ఇరవై శాతానికి మించి ఇరవై ఐదు శాతానికి మించి మేము కొనలేమని చెప్పి కేంద్రం అన్నారు అనేది. మొత్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతులతో దోబూచులాడుతున్నాయా? ఇవన్నీ ఎప్పుడు నిజంగా కేంద్ర ప్రభుత్వం మిర్చి రైతు దగ్గర నుంచి నేరుగా మొత్తం పంటని, పోని వాళ్ళు అన్నట్టు డెబ్బై ఐదు శాతం పంటని క్వింటా పదకొండు వేల ఆరు వందలు కొంటే అప్పుడు ప్రభుత్వం నిర్దేశించిన ధరకు కొన్నారు అనేది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మొన్నటి వరకు మరి ఇరవై వేలు ఇరవై రెండు వేలు పలికింది అని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు వీళ్ళు రైతులు చెప్తున్నది ఏంటి, ఒక క్వింటా మిర్చి రైతు పండించడానికి పదివేల రూపాయలకు పైగా ఖర్చే అవుతుంది. ఇంకా అలాంటప్పుడు పదకొండు వేల ఆరు వందలకి కనుక క్వింటా కొంటే ఇంకా ఏం మిగులుతుంది అనేది అక్కడ అది వాళ్ళు చెప్పే మాట. అలాగే ఒక్కొక్క అంటే ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క రకంగా అవుతుంది అనేది. కాకపోతే వీళ్ళ ప్రభుత్వం నిర్దే నిర్దేశించిన ధర అది, కాకపోతే లాస్ రాకుండా నష్టం రాకుండా అయితే ఉంటుంది అనేది. ఇప్పుడు మిర్చి రైతు విషయంలో నిజంగా ఊరట లభించిందా లేదు అంటే మా Chandrababu నాయుడు గారు అంతా చేసేశారు, కేంద్ర మంత్రులతో మాట్లాడి ఒప్పందం కుదుర్చేశారు అనేది కేవలం పేపర్లో రాతలకు మాత్రమే పరిమితమైనవి. రేపు కొనుగోలు చేసిన తర్వాత నిజంగా అప్పుడు రైతులు చెప్తే ప్రజలు నమ్ముతారు.